Parliament ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి నేడు యాదాద్రి భువనగిరి జిల్లా కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి మద్దతుగా ప్రచారంలో పాల్గొంటారు. చామల కిరణ్ కుమార్ రెడ్డి ఈ నెల ఇరవై రెండున నామినేషన్ వేయనున్నారు. సీఎం పర్యటన నేపథ్యంలో స్థానిక స్పిన్నింగ్ మిల్ వద్ద అధికారులు హెలీప్యాడ్ ఏర్పాటు చేశారు. సాయంత్రం భువనగిరికి చేరుకోనున్న రేవంత్ రెడ్డి హైదరాబాద్ చౌరస్తా, జగదేవ్పూర్ రోడ్ మీదుగా అంబేద్కర్ చౌరస్తా వరకు రోడ్ షో ద్వారా ప్రచారం నిర్వహిస్తారు. అనంతరం అక్కడే ఏర్పాటు చేసిన కార్నర్ సమావేశంలో ప్రసంగిస్తారు. హెలీప్యాడ్తో పాటు కార్నర్ సమావేశం నిర్వహించే స్థలాన్ని ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డితో పాటు చామల కిరణ్ కుమార్ రెడ్డి, రాచకొండ పోలీస్ తరుణ్ జోషి పరిశీలించారు. సీఎం పర్యటనలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా సమావేశం నిర్వహించేందుకు సుమారు ఐదు వందల మంది పోలీసుల వరకు ఈ బందోబస్తులో పాల్గొంటున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas,
Good morning good morning Santoshi. P C C అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు ఆ భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. ఏదైతే ఆ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి సంబంధించి మద్దతుగా ప్రచారంలో పాల్గొన్నారు. అయితే ఆ చామల చామల కిరణ్ కుమార్ రెడ్డికి సంబంధించిన నామినేషన్ కార్యక్రమంలో కూడా రేవంత్ రెడ్డి పాల్గొంటారు. అయితే ఇప్పటికే ఆ స్టార్ క్యాంపెయినర్ అయిన రేవంత్ రెడ్డి ఇటు తెలంగాణతో పాటు ఇటు అంటే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. ఈ ఈ నేపథ్యంలో కూడా నిన్న మెదక్ లో పర్యటించడంతో పాటు ఇటు కర్ణాటక కూడా మధ్యాహ్నం తర్వాత మళ్ళీ రాత్రి హైదరాబాద్ చేరుకున్న రేవంత్ రెడ్డి ఈ రోజు చామల కిరణ్ కుమార్ రెడ్డికి సంబంధించి భువనగిరి ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో ఆ ఏదైతే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి ఆ ప్రచారంలో పాల్గొంటారని చెప్పాలి. అయితే ఇప్పటికే ఆ రేవంత్ రేవంత్ రెడ్డి పర్యటనకు సంబంధించి ఆ ఏర్పాట్లన్నీ ఇప్పటికే పూర్తి చేశారని చెప్పాలి. ఎందుకంటే ఆ హెలిప్యాడ్ కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఆ భారీ బందోబస్తు ఏర్పాటు చేయడానికి కూడా సుమారు ఐదు వందల మంది పోలీసులను కూడా ఇప్పటికే అక్కడ బందోబస్తుకు సంబంధించి ఏర్పాట్లు చేశారని చెప్పాలి. అన ఏదైతే ఇటు ఆ రేవంత్ రెడ్డి పర్యటనలో భాగంగా జగదేవపూర్ రోడ్డు కావచ్చు, అదేవిధంగా హైదరాబాద్ జంక్షన్ లో కూడా ఆ రోడ్ షోలు నిర్వహించడంతో పాటు అక్కడ కార్నర్ మీటింగ్ లో కూడా మాట్లాడడానికి కూడా ఏర్పాటు చేశారు. మరొక వైపు సాయంత్రం నాలుగు గంటలకు సంబంధించి ఈ భువనగిరి పట్టణంలో భారీ రోడ్ షో కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా కాంగ్రెస్ కార్యకర్తలు అక్కడ స్థానిక ఎమ్మెల్యే కూడా కుంభం అనిల్ రెడ్డి ఈ ఏర్పాట్లు అనిల్ రెడ్డితో పాటు అదేవిధంగా అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా ఇటు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో మాత్రం ఏర్పాట్లన్నీ ఇప్పటికే పరిశీలించారని చెప్పాలి. ఇప్పటికే చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం కూడా ఇప్పుడు కాంగ్రెస్ కేడర్ అంతా ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో కూడా రేవంత్ రెడ్డి పర్యటనలో భాగంగా కాంగ్రెస్ శ్రేణుల్లో రెట్టింపు ఉత్సాహం నింపుతుందని కూడా చెప్పాలి. ఈ నేపథ్యంలో కూడా ఖచ్చితంగా గతంలో రెండు వేల పంతొమ్మిదిలో భువనగిరి పార్లమెంటులో ఏదైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గెలిచి గెలిచిన పరిస్థితి, ఈ నేపథ్యంలో కూడా ఆ స్థానాన్ని తిరిగి నిలబెట్టుకోవాలంటూ అని కూడా కాంగ్రెస్ ధీమాగా ఉంది. ఈ నేపథ్యంలో కూడా ఖచ్చితంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం కూడా ప్రయత్నం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి పర్యటనలో భాగంగా ఈ రోజైతే అక్కడ భువనగిరి పార్లమెంట్ లో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారని చెప్పాలి. సంతోష్.
Srinivas, thank you.